సిఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు ఇంట్లో అవినీతి నిరోధక శాఖ అధికారులు తనిఖీలు చేపట్టారు. అశోక్ నగర్లోని ఆయన ఇంటితో పాటు ఏకకాలంలో పది చోట్ల దాడులు నిర్వహించారు. హైదరాబాద్లో ఆరు చోట్ల, ఇతర ప్రాంతాల్లో నాలుగు చోట్ల దాడులు చేశారు. ఉదయం ఐదు గంటల నుంచి ఈ సోదాలు కొనసాగుతున్నాయి. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారన్న ఆరోపణల నేపథ్యంలో ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా పలు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. ఆయన బంధువులు, స్నేహితుల ఇళ్లలోనూ ఏసీబీ ఏకకాలంలో దాడులు చేసింది. ఆయనకు ఉన్న స్థిర, చర ఆస్తులు, అప్పులు వివరాలను ఏసీబీ అధికారులు సేకరిస్తున్నారు. అలాగే సర్వీసు రికార్డ్, ఆర్థిక లావాదేవీలను తనిఖీ చేస్తున్నారు. ప్రస్తుతం ఉమామహేశ్వరరావు సాయితీ ఇన్ఫ్రా కేసుల విచారణ అధికారిగా ఉన్నారు. గతంలో ఆయన ఇబ్రహీంపట్నం ఏసీపీగా పనిచేశారు. ఇబ్రహీంపట్నం రియల్ మర్డర్ కేసులో ఉమామహేశ్వరరావు సస్పెండ్ అయిన సంగతి తెలిసిందే. డబల్ మర్డర్ నిందితుడు మట్టారెడ్డి నుంచి ముడుపులు తీసుకున్నాడని ఉమామహేశ్వరరావుపై అభియోగాలు ఉన్నాయి. ఎస్, దోపిడీ దొంగ దోచుకుంటే ఒకేసారి ఒంటిపైవి దోచుకుంటాడు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో రౌడీ కంటే రూడ్గా ప్రవర్తిస్తాడు. డబ్బులు ఇస్తే కేసును ఎటు నుంచి ఎటువైపు అయినా తిప్పేస్తాడు. వందల మంది బాధితుల బాధలు గుర్తుకురావు. మోసపోయిన వారి పట్ల సానుభూతి ఉండదు. కేసు మొదట్లో నిజాయితీ ఆఫీసర్గా నటిస్తూ రోజుల కొద్దీ స్టేషన్లో కూర్చోపెట్టుతాడు. ఆ తర్వాత డబ్బులు ముట్టిన తర్వాత కేసును ఎందుకు పనికి రాకుండా చేస్తూ ఛార్జిషీట్లు వేస్తాడు. నిందితులు తప్పించుకునేందుకు వీలుగా సెక్షన్స్ మారుస్తాడు. బాధితులు ఎంత బతిమిలాడుకున్నా వారినే నిందితులు అంటూ బెదిరిస్తాడు. నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు. సెటిల్మెంట్స్ చేస్తానని క్లబ్స్ లో కూర్చోబెట్టి ప్రైవేట్ గా కమిషన్స్ తీసుకుని రాజీ కుదుర్చుకోవడంలో ఢిట్టుగా మారిపోయాడు ఏసీపీ ఉమామహేశ్వరరావు. రైట్గా దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ కోటిరెడ్డి లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి కోటిరెడ్డి, ఉమామహేశ్వరరావుకు ఎంతమంది బినామీలు ఉన్నట్లు తేలింది?
ఈరోజు పీపుల్ ఫ్రెండ్లీ పోలీస్ అనేది నినాదంగానే మిగిలిపోయిందా అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఏసీబీ అధికారులు ఏసీ సిసిఎస్ ఏసీపీగా ఉన్నటువంటి టిఎస్ ఉమామహేశ్వరరావు ఇళ్లకు ఇళ్లపైన, వారి బంధువులు, స్నేహితుల ఇళ్లపైన ఒకేసారి మొత్తం పది చోట్ల సోదాలు నిర్వహిస్తున్నారు. తనకున్నటువంటి అంటే తనకు ఆదాయానికి మించినటువంటి ఆస్తులు కలిగి ఉన్నాడు అనేటువంటిది ప్రధాన ఆరోపణగా ఉన్నప్పటికీ తొలి నుంచి ఉమామహేశ్వరరావు తీరుపైన చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి.
గత కొంతకాలంగా ఉమామహేశ్వరరావు మీద వచ్చినటువంటి విమర్శలను చూసినట్లయితే నిజంగానే అంటే ఇతను పోలీసు డిపార్ట్మెంట్లో ఎన్ని రకాలుగా చేయాలి అంటే ఎన్ని రకాల దురాఘాతాలు చేయాలో అన్ని రకాల దురాఘాతాలు చేశాడేమనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతూ ఉంది. దీనికి గత కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియాలో ట్రెండ్ అయినటువంటి ఒక ఫోటో మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి జవహర్ నగర్లో ఒక అంటే హత్యకు గురైనటువంటి ఒక నిందితుడి అంటే హత్యకు గురైనటువంటి వ్యక్తి యొక్క భార్యతోటి అతను విచారణ సందర్భంగా వ్యవహరించినటువంటి తీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారుల వారి వారి వ్యక్తిత్వానికి వారి అహంకారానికి నిదర్శనంగా నిలిచింది. అప్పట్లో ఈ వార్త ట్రెండ్ అయింది. దీని మీద విచారణ కూడా ఆదేశించారు. ఓవరాల్గా అంటే ఇది ఆ రోజున అలా ప్రవర్తించినటువంటి వ్యక్తి కూడా ఈ ఉమామహేశ్వరరావు. ఉమామహేశ్వరరావుకు సంబంధించినంత వరకు ఇప్పటి వరకు చాలా ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా సీసీఎస్లో తను పనిచేయడం అనేది ఒక అడ్వాంటేజ్గా తీసుకొని సీసీఎస్కు సంబంధించి అంటే ఎక్కడైనా సరే అక్రమాలు జరిగినట్లయితే ఈ అక్రమాలకు సంబంధించి ఆ ఆస్తి విలువలు యాభై లక్షల పైన ఉండేట్లయితే ప్రతిదీ కూడా సీసీఎస్ పరిధిలోకి వస్తూ ఉంటుంది. సీసీఎస్ పరిధిలోకి వచ్చినటువంటి ప్రతి దానికి సంబంధించినటువంటి అన్ని ఇమీడియట్గా ఎఫ్ఐఆర్లు కట్టకుండా దానికి సంబంధించినటువంటి వాటిని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నాను అనేటువంటిది అలా పెండింగ్ కొనసాగిస్తూనే ఉంటారు. కొనసాగిస్తూ ఉమామహేశ్వరరావు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులనే ఒక రకంగా బెదిరింపులకు గురి చేయడం అనేది స్వతహాగా అతను చేస్తున్నటువంటి విధానం. మొదటిగా వాళ్ళని బెదిరింపులకు గురి చేయడం, ఓవరాల్గా వీళ్ళందరినీ కూడా అంటే ఎవరైతే నిందితులు బాధితులు అందరినీ కూర్చోబెట్టి ఈ సెటిల్మెంట్కి సంబంధించి అది కూడా ప్రైవేటు ప్రైవేటు వ్యవహారాలుగా ఒక కొన్ని క్లబ్బుల్లో కూర్చోబెట్టి వారినంతా కూడా బెదిరింపులకు గురి చేసి వాళ్ళందరినీ కూడా సెటిల్ చేయడం అనేది ఇతని వ్యవహార శైలి. అన్నింటికీ మించి ఇలా ఇలా సెటిల్ చేసే క్రమంలో ఆ తర్వాత సెటిల్ అవ్వకుండా ఉండే మార్చేటువంటి సెక్షన్లు చాలా కఠినంగా ఉంటాయి. అది కూడా ఎవరైతే సెటిల్మెంట్కి అంగీకరించలేదో వారి మీదకు కేసు మొత్తాన్ని తిప్పడం, సెక్షన్లు మార్చడం అనేది ఇతను సిద్ధహస్తుడు అనేటువంటిది ప్రచారంలో పోలీస్ వర్గాల్లోనే ప్రచారంలో ఉంది. అలా కాకుండా ఒకవేళ వీరందరూ కూడా అంగీకరించేట్లయితే తను ఫైల్ చేసేటువంటి ఛార్జ్షీట్లోనే వద్ద ఈ కేసుకు సంబంధించి నీరు గారిపోయేలాగా ఛార్జ్షీట్లు దాఖలు చేయడం అనేది ఇతను వ్యవహరించేటువంటి శైలి. ఇక ఉమామహేశ్వరకు సంబంధించి ఇబ్రహీంపట్నంలో పనిచేసిన కాలంలో చాలా ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా అక్కడ రియల్ ఎస్టేట్కి సంబంధించి ఒక సంస్థకు సంబంధించినటువంటి సెటిల్మెంట్ సెటిల్మెంట్ జరిగిన సందర్భంలో దాదాపు వారి నుంచి ఐదు కోట్ల రూపాయలకు పైగా వసూలు చేశాడు అనేటువంటి ఆరోపణ ఉంది. అలాగే డబుల్ మర్డర్ కేసుకు సంబంధించిన విషయాల్లో కూడా ఇతను చేసినటువంటిది అప్పుడు అప్పుడు అక్కడ ఈ కేసులో ఎవరైతే ప్రధాన నిందితులు ఉన్నారో నిందితుల పక్షం నుంచి కొంత, అలాగే అంతకు ముందే ఈ ఎవరైతే హత్యకు గురయ్యారని చెప్తున్నారో డబుల్ మర్డర్ అయ్యారో వాళ్ళ నుంచి కూడా కొంత నిధులు తీసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి కేసులను నీరుగార్చేటువంటి ప్రయత్నం చేశారని అప్పట్లో పోలీస్ యాక్షన్ కొన్ని తీసుకోవడం కూడా జరిగింది. ఇది కాకుండానే ఇతని మిగతా వ్యవహారాలకు సంబంధించి హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఒక ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇతను పూర్తిగా వేలు పెట్టాడని చెప్పి అందులో అక్రమాలకు పాల్పడడానికి తనే కారకుడు అనేటువంటి ఒక ఆరోపణ ఉంది. ప్రధానంగా ఈ ఫార్మా కంపెనీకి సంబంధించి అతి తక్కువ పెట్టుబడితో ఫార్మా కంపెనీ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత అన్ని ఫేక్ ఇన్వాయిస్లు అన్ని సృష్టించేసి, అంటే కేవలం ఐదు పది కోట్ల రూపాయలతోటి ఒక ఫార్మా కంపెనీని సృష్టించి ఆ ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి ప్రొడక్షన్ మొత్తాన్ని రకరకాల దేశాలకు లేదా రకరకాల కంపెనీలకు ఈ అంటే ఎవరైతే మార్కెటింగ్ చేసేటువంటి కంపెనీలు ఉంటాయో వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్ పేరుతోటి ఉంటారు, మార్కెటింగ్ కంపెనీల పేరుతోటి వీళ్ళు పంపించినటువంటి స్టాక్ని ఫేక్ ఇన్వాయిస్లు సృష్టించేసి దానిని వాల్యూని అంటే పెట్టినటువంటి పది కోట్లను కాస్త వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలకు మార్చేసేటువంటి తతంగం అంతా చేశారు అనేటువంటిది ఒక ఆరోపణగా ఉంది. ఇది దీనికి సంబంధించినటువంటి విచారణ సెటిల్మెంట్లు గతంలో జరిగాయనేటువంటిది తెలుసు. అయితే ఇది దీన్ని కేవలం ఈ పది కోట్లతో పెట్టినటువంటి కంపెనీని దాదాపు పదిహేను పదహారు వందల కోట్ల రూపాయల వర్త్గా చూయించి ఈ ఇన్వాయిస్ల ద్వారా ఇక తనకు పరిచయాలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులని ఇందులో పెట్టుబడులు పెట్టేలాగా ప్రేరేపించి వాళ్ళందరి వాళ్ళందరి సొమ్ములు ఇందులో పెట్టుబడులుగా మరల్చాడని, ఆ మరల్చిన అమౌంట్ మొత్తాన్ని కూడా మళ్ళీ అడ్డదారుల్లో తస్కరించారనేటువంటి ఒక ఆరోపణ కూడా ఉంది. దీనిలో అప్పుడు అప్పట్లో దీనికి ఇది పెద్ద సంచలన వార్త అయినప్పటికీ దీనికి సంబంధించినటువంటి ఆ మూలాలన్నీ కూడా ఈ ఉమామహేశ్వరరావు చేతిలోనే ఉన్నాయనేటువంటి ఆరోపణ ఉంది. ఇది ఒకటే కాదు, బాధితుల పక్షాన ఎప్పుడూ కూడా అతను నిలబడినటువంటి దాఖలాలు లేవు. ఎక్కడికి వెళ్ళినా విచారణ పరంగా కొంత యారగెంట్గా వ్యవహరించడం, బాధితులు వచ్చి ఫిర్యాదు చేయడానికి కూడా వాస్తవంగా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా పీపుల్ ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి ఒక నినాదాన్ని మాత్రం తీసుకువెళ్తుంది తప్పితే ఆచరణలోకి వచ్చేప్పుడు ఇతను వ్యవహరించినటువంటి తీరు ప్రధానంగా చెప్పుకున్నట్లయితే ఇతను కేవలం బాధితులని కానీ ఫిర్యాదు చేయడానికి వచ్చేటువంటి బాధితులు కూడా భయపడేలాగా వ్యవహరించినటువంటి దాఖలాలు గతంలోనే చాలా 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 చూసాం. అతను చేసినటువంటి సెటిల్మెంట్లు, దందాలు ఇవన్నీ కూడా వందల వేల కోట్ల రూపాయలకు సంబంధించినవన్నీ. ఇవన్నింటినీ తీసుకున్న తర్వాత తీసుకున్న వసూలు చేసిన తర్వాత బినామీల పేరుతోటి ఆస్తులు కూడగట్టేటువంటి ప్రయత్నం చేశారనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణ ఉంది. దీనికి సంబంధించి గతం నుంచి చెప్పండి సంజన.
ఎస్ కోట్ ఎస్ కోటిరెడ్డి, అయితే డబ్బుల కోసం ఏ పనైనా చేయడం ఈ ఉమామహేశ్వర్కి వెన్నతో విద్య అంటున్నారు. అంటే ఎటువంటి పనులు చేసేవాడు?
ప్రధానంగా ఇతను చేసేటువంటి పనులు ఇప్పుడు చెప్పినవి అంటే ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటిది ఒక అంటే ఒక కంపెనీ ఎస్టాబ్లిష్మెంట్ కోసం ఎవరైతే పెట్టుబడి పెడతారో పెట్టుబడి పెట్టినటువంటి వ్యక్తి అది లక్ష రూపాయలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు, లేదా కోట్ల రూపాయలు కావచ్చు, పెట్టినటువంటి పెట్టుబడిని దీనికి సంబంధించినటువంటి ఏ ప్రొడక్షన్ అయితే తీస్తున్నామని చెప్పారో ఆ ప్రొడక్షన్ వాల్యూని భారీగా పెంచేయడం, విపరీతంగా పెంచేసి ఈ అంటే ఇవన్నీ కూడా నిజంగా సృష్టించరు, అక్కడ ఆ ప్రొడక్షన్ కూడా తయారవ్వదు. తయారవ్వకుండానే కొన్ని ఫేక్ ఇన్వాయిస్లు సృష్టించేసి దీని అంటే టర్న్ ఓవర్ని దాదాపు వందల కోట్లకు మార్చేసి ఆ వందల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉన్నటువంటి ఈ కంపెనీలో మీరు పెట్టుబడులు పెట్టడం ద్వారా లాభసాటిగా ఉంటుంది అని కొందరిని మళ్ళీ ప్రలోభాలకు గురి చేయడం, వారందరినీ తీసుకొచ్చి ఇందులో పెట్టుబడులు పెట్టించడం, అందులో నుంచి కమిషన్ల రూపంలో భారీ స్థాయిలో దండుకోవడం, ఇలాంటి వ్యవహారాలు చేయడం. అట్లాగే ఎవరైతే వస్తారో బాధితులు ఎవరైనా ఫిర్యాదు చేయడానికి వచ్చేట్లయితే ఎవరి మీద ఫిర్యాదు చేస్తున్నారో ఆ వ్యక్తులను పిలవడం, వాళ్ళ దగ్గర కావాల్సిన విధంగా డబ్బులు తనకి అంటే తను పెట్టినటువంటి బేరానికి అనుగుణంగా డబ్బులు వసూలు చేయడం, వాళ్ళు ఇచ్చిన ఇచ్చిన తర్వాత బాధితులనే బెదిరించేసి మిమ్మల్ని కేసులు ఇరికిస్తానని చెప్పి లేదా ఫలానా సెక్షన్లో పెడతామని చెప్పి సెక్షన్లో మార్చేయడం, లేదా వాళ్ళ చేయడం, లేదా ఇద్దరిని కూర్చోబెట్టి కొన్ని క్లబ్బుల్లోనో బయట ఎక్కడో కూర్చోబెట్టి ఇద్దరిని సెటిల్ చేసి దీనికి కాను కొంత కమిషన్లు భారీ స్థాయిలో ముడుపులు తీసుకోవడం, తీసుకున్న తర్వాత ఆ ఛార్జ్షీట్లు ఫైల్ చేసేప్పుడు ఆ ఛార్జ్షీట్లకు సంబంధించి అందులో ఉన్నటువంటి సెక్షన్లన్నీ నీరు గారిపోయేలాగా కేసు పూర్తిగా ఎవరి మీద ఉండకుండా ఉండేలాగా చేయడం, అలాగే రియల్ ఎస్టేట్లకు కంపెనీలకు సంబంధించినటువంటి వాటిలో కూడా సెటిల్మెంట్లకు కూర్చోబెట్టడం, కొంత ప్రాపర్టీని దాని తన తనకు సంబంధించిన వ్యక్తులకు మార్పించుకోవడం, అలా ఆ కేసు మొత్తం కూడా నీరు గారిపోయేలా చేయడం. ఇన్ కేసు నిజంగానే నిందితులను అరెస్ట్ చేయాల్సి వచ్చినప్పటికీ కూడా మూడు నాలుగు రోజుల్లో బెయిల్ తీసుకొని బయటకు వచ్చేలాగా సెక్షన్లు మార్చేయడం, ఇలాంటి వ్యవహారాలన్నీ కూడా ఉమామహేశ్వరరావు చేశాడనేది ఆరోపణలు. గతం నుంచి కూడా ఈ ఆరోపణలు చాలా కాలంగా వస్తూ ఉన్నాయి. అయితే గ కొద్ది రోజులుగా అతన్ని టార్గెట్ చేసినటువంటి ఏసీబీ అధికారులు ఇతని మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టి ప్రస్తుతం ఆదాయానికి మించినటువంటి ఆస్తులు కలిగి ఉన్నాడనేటువంటి ఆరోపణ మీదే ఈ రోజున పది చోట్ల సోదాలు నిర్వహిస్తున్నారు. పది చోట్ల నిర్వహించేటువంటి సోదాల్లో ప్రధానంగా అశోక్ నగర్లో ఉన్నటువంటి అతని ఇంటితో పాటు మిగిలినటువంటి స్నేహితులు, సన్నిహితులకు సంబంధించినటువంటి అన్ని చోట్ల కూడా ఈ సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు.
Yes
బహుశా ఈ మరి కొద్దిసేపట్లో దీనికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఎంత కూడబెట్టారు, ఎన్ని ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఎలా జమ చేశారు అనేది, ప్రధానంగా అతని ఆదాయ మూలాలకు సంబంధించినటువంటి విషయాలు, అలాగే ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి విషయాల మీద కూడా దృష్టి పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
yes Kotireddy
సంజన,
ఎస్ కోటిరెడ్డి, అయితే ఇబ్రహీంపట్నంలో మరో ఏసీపీతో కలిసి రియల్ దందా చేశారు అంటున్నారు. అసలు వీళ్ళిద్దరికి సంబంధం ఏంటి కోటిరెడ్డి?
ప్రధానంగా ఇద్దరు ఒకే డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు. కేసు అక్కడ ఒక ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించినటువంటి కేసు, వాళ్ళు దాదాపు యాభై నుంచి వంద కోట్ల రూపాయల వరకు ప్రజల నుంచి వసూలు చేసి అవన్నీ కూడా స్వాహా చేశారు అనేటువంటిది ఆరోపణ. ఎవరైతే బాధితులు ఈ ఆ రియల్ ఎస్టేట్ కంపెనీకి తరపున బాధితులంతా కూడా వచ్చి ఫిర్యాదు చేసినప్పుడు రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తులను కూర్చోబెట్టి ఈ సెటిల్మెంట్ చేస్తానని వారి దగ్గర నుంచి దాదాపు ఐదు కోట్ల రూపాయల ముడుపులు తీసుకున్నారనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ ఐదు కోట్ల రూపాయలు అనేటువంటి ఫిగర్ వాస్తవమా కాదా అనేది మనకు తెలియకున్నప్పటికీ ఇది సెటిల్మెంట్ చేసి చేయడంలో కీలక పాత్ర పోషించారు అనే వరకు మాత్రం బయట ప్రజల్లోకి వచ్చినటువంటి వార్త ఇది. అప్పటి నుంచి కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా అంటే సీసీఎస్లో ఉండడం అనేది అతను అడ్వాంటేజ్గా తీసుకొని యాభై లక్షల పైగా దాటినటువంటి ప్రతి కేసు తన దగ్గరకు రావడాన్ని ఆ అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి ఈ సెటిల్మెంట్లు అంటూ చేస్తూ వచ్చారు. ఇబ్రహీంపట్నంలో పనిచేసిన కాలంలోనే ఇతని మీద మరీ ఎక్కువగా ఆరోపణలు రావడం, రియల్ ఎస్టేట్కి సంబంధించినవి, రియల్ ఎస్టేట్లో కొంత వాటాలు తీసుకోవడం, పెట్టుబడులు పెట్టించడం ఇవన్నీ కూడా చేశారనేటువంటిది. ఇక ఇంకొక ప్రధానమైనటువంటిది ప్రస్తుతం ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఆయన సాహితీకి సంబంధించి సాహితీ సాహితీ ఇన్ఫ్రాకి సంబంధించినటువంటి కేసుని పరిశీలన చేస్తూ ఉన్నారు. ఇది దాదాపు మూడు వేల ఐదు వందల మంది బాధితులు ఉన్నారు, పన్నెండు వందల కోట్ల రూపాయలకు పైగా కుంభకోణం. ఇంత పెద్ద పదిహేను మంది డైరెక్టర్లు ఉన్నటువంటి ఈ కుంభకోణానికి సంబంధించి రెండు సంవత్సరాల కాలంలో కూడా కేసు ఒక్క ఒక అంగుళం కూడా ముందుకు పోనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే ఈ కేసు విచారణ మొత్తం ఇతని దగ్గరే ఉంది. దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి దగ్గర భారీ స్థాయిలో ముడుపులు తీసుకోవడం వల్లనే ఈ కేసు నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఆరోపణ ఉంది. ప్రధానంగా ఇటీవల కాలంలో ఒక చార్టెడ్ అకౌంటెంట్తో కలిసి దీనికి సంబంధించినటువంటి కుంభకోణం ఇది మొత్తాన్ని కూడా నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అనేది బాధితుల వైపు నుంచి వస్తున్నటువంటి ఆరోపణ. అయితే ఇతను వాళ్ళతో కలిసి చేస్తున్నాడా లేదా అనేది సెకండరీ, కానీ రెండు సంవత్సరాల కాలంలో కేసు ముందుకు పురోగతి లేదు అన్నది మాత్రం కనిపిస్తున్నటువంటి వాస్తవం.
Yes
సో ఇతను ఆ సంబంధిత వ్యక్తుల దగ్గర భారీగానే ముడుపులు తీసుకున్నాడని విశ్వసించడానికి అనుకూలమైనటువంటి వాతావరణం అక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సంజన,
ఎస్ కోటిరెడ్డి, అయితే వెయ్యి కోట్ల ఎఫ్ఎంసీజీ ఫార్మా స్కామ్లో ఐదు కోట్ల ముడుపులు అందుకున్నట్లు తెలుస్తోంది. మరి ఇప్పటి వరకు ఎంత మేర స్కామ్ చేసి ఉంటారు?
అదే ఇంతకు ముందు చెప్పాను నేను, ఈ ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి పెట్టుబడులు పెంచడం, పెంచిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ అంటే దాని విలువను పెంచి ఆ విలువకు తగిన విధంగా పెట్టుబడులు పెట్టించడం అనేది ప్రధానంగా చేసినటువంటిది. ఆ ప్రధానంగా చేసినటువంటి దాంట్లో సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే ఆ కంపెనీకి సంబంధించినటువంటి యజమానితోటి కుమ్మక్కయ్యి ఇదంతా కూడా చేశారు. ఇందుకాను ఈ పెట్టుబడులు పెట్టించినందుకు తాను భారీ స్థాయిలో ముడుపులు తీసుకున్నారు. అది ఖచ్చితమైనటువంటి ఫిగర్ ఇది అని, ఎందుకంటే అది పెట్టుబడి మొత్తం కూడా పది పన్నెండు కోట్ల రూపాయలతో స్టార్ట్ చేసి దాని వాల్యూని దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలకు పెంచారు అనేటువంటిది ప్రధానంగా కనిపిస్తున్నటువంటి ఆరోపణ. ఇన్ని కోట్ల రూపాయలు బయట వ్యక్తుల నుంచి డైరెక్టర్లుగా చేర్చడం, వారి దగ్గర నుంచి పెట్టుబడి పెట్టించడం ఇలా చేశారు అనేటువంటిది ప్రధానమైన ఆరోపణ. ఇన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టించినటువంటి వ్యక్తి కేవలం అది కోటి రూపాయలు ఐదు కోట్లు తీసుకున్నాడని అనుకోవడానికి లేదు, ఇంకా ఇంతకు మించి భారీగా తీసుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఆరోపణలు ఉన్నాయి. పైగా ఈ కేసు తర్వాత ఇదే సిసిఎస్ దగ్గరకు వచ్చినప్పుడు కూడా సెటిల్మెంట్ కూడా తానే కీలకంగా వ్యవహరించాడు అనేటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సంజన,
ఎస్ కోటిరెడ్డి, ఫైనల్గా అయితే ఏసీబీ సోదాల్లో అసలు ఏం గుర్తించారు అండ్ ఇంకా ఈ సోదాలు కొనసాగుతున్నాయా?
ఇప్పటి వరకు అంటే దీనికి సంబంధించినంత వరకు ఇంకా సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి పూర్తిగా. అంటే అతనికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి ఆర్థికపరమైన వ్యవహారాలు, అయితే ఆస్తులకు సంబంధించినవి, అతని సన్నిహితులకు సంబంధించినవన్నీ కూడా పరిశీలిస్తున్నారు కాబట్టి ఇవన్నీ రికార్డెడ్గా పూర్తిగా తీసుకోవాల్సినటువంటి టైం ఉంది. సో ఇదంతా కూడా విచారణ పూర్తయ్యేప్పటికీ ఈ సాయంత్రమా రేపా లేదా ఇంకా ఎక్కువ టైం పట్టినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే తన ఫైనాన్షియల్ యాక్టివిటీస్ సంబంధించిన బ్యాంక్ ఖాతాలు వాటిని కూడా పరిశీలన జరుగుతూ ఉంది. ఉదయం నుంచి ఉదయం ఏడు గంటల నుంచి జరుగుతున్నటువంటి పరిశీలన ఇంకా కొనసాగుతూనే ఉంది. బహుశా దీనికి సంబంధించింది ఏసీబీ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఆస్తులకు ఇన్ని గుర్తించామని ప్రకటించే వరకు కూడా ఒక స్పష్టమైనటువంటి ఇంత ఇంత గుర్తించారు అని మనం చెప్పేందుకు అవకాశం లేదు Sanjana.
Right, thank you for the updates Kotireddy.